మీ శత్రువులందరూ వాళ్ళ యొక్క మీకేమైనా ఇంతవరకు చేతబడులు, ఇబ్బందులు, టెన్షన్లు, ఏడుపులు, కాలసర్పదోషాలు ఇవన్నీ చాలా ఉంటాయి మనుషులకి. అవన్నీ మీకు తెలుసు కాబట్టి చెప్తున్నా. అవన్నీ కూడా ఈ రోజు వరకు ఉన్నవన్నీ పారిపోతాయి. ఇక ఫ్యూచర్లో ఎవరైనా ఏదైనా చిన్న ప్రయోగం చేసినా మీ మీద ఏమన్నా మీ గురించి చెడు అనుకుంటే వాళ్ళకి అప్పుడే చెడు జరుగుతుంది. మీ గురించి మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. మీ మిత్రులందరూ బాగుపడతారు. మీకు చెడు చేసే వాళ్ళందరికీ యొక్క వాళ్ళకి ఎమ్మటే రివర్స్ జరగటం వలన వాళ్ళ యొక్క రక్తాన్ని అమ్మవారు భద్రకాళి మంత్రం ఇస్తారు మీకు. ఇప్పుడు భద్రకాళి అమ్మవారికి 100 సింహం తలలతోటి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని, వ్యవహారాన్ని అన్నీ ఆవిడ కాపాడుకుంటూ ఉంటుంది. అన్ని రకాల పాజిటివ్లు ఈ రోజు నుంచి జరగడం మొదలైపోతుంది. మీరు పొద్దున్నే సూర్యుడు రాకముందు చదువుకునే మంత్రం ఇస్తారు, రాత్రి పడుకునే ముందు మంత్రం ఇస్తారు. మీ ఇష్టం వచ్చినది ఏ వ్యాపారం అయినా చేయండి, చేయలేనంత వ్యాపారం, దాచుకోలేని డబ్బులు పూర్తి లాభాలతో వచ్చేటట్టు చేసేది అదృష్టరత్నం. ఇక రాత్రిపూట చదువుకునే మంత్రం చదువుకునే కోర్టు కేసులైనా, ఇబ్బందులైనా, టెన్షన్లైనా, బయట ఇబ్బందులైనా ఏదైనా సరే రాత్రిపూట తలుచుకోండి. ప్రపంచం మొత్తం మీద ఏదైనా రాత్రిపూట తలుచుకుంటే తెల్లారిపాటికి అది అన్న పని అన్న అయిపోద్ది, లేకపోతే ఆ పని ఈజీగా ఎట్లా చేయాలో మార్గం అన్న మీ దగ్గర.